Praise the Lord. సమాధానకర్తయగు దేవుడైన యేసుక్రీస్తు నామములో మీకు అన్ని విషయములలో సమాధానము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యం. యెహోవా సమాధానకర్త. యేసయ్య కలువరి శిలువ రక్తముతో కడగబడి కొనబడి నమ్మి బాప్తీసం పొంది రక్షణ పొంది క్రీస్తును ధరించుకొని ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి పరిశుద్ధాత్మతో నింపబడి నడిపించబడుచు తండ్రి రాజ్యము కొరకు సిద్ధపడుచున్న నా దేవుని ప్రియులారా, మనం ఆరాధించే యేసయ్య సమాధానకర్తయగు దేవుడు, సమాధానమునకు రాజై ఉన్నాడు. మన సమాధానార్థమైన శిక్షను కలువరి శిలువలో వహించినవాడు, భరించినవాడు. ఈ కడవరి దుర్దినములలో మానవుని జీవిత పయనములో వ్యక్తిగతంగా, కుటుంబపరంగా చేయుచున్న పనులలో, సంఘములో, సమాజములో సమాధానము లేని వారై జీవించుచున్నారు. మనశ్శాంతి కరువైన జీవితాలు ఎన్నో ఎన్నెన్నో కనబడుచున్నవి. ఎటు చూచినా ఎటు వెళ్ళినా సమాధాన పరిస్థితులు కనుమరుగైపోయెను. సమాధానము లేని కాలమున జనులు దిగులుతో తలదించుకొని ఉన్నారు. మరికొందరిలో ఆస్తి, అంతస్తు, పదవులు, పదిలమైన గూడు, అధికారాలు, కోరిన తిండి, కోరిన బట్ట, కోరిన సుఖం కలిగి ఉన్న సమాధానము లేని జీవితం మనిషిని వెంటాడుతూ ఉంది. అందరూ ఉన్నా అన్ని ఉన్నా ఒంటరి బ్రతుకు, ఒంటరితనం అనుభవంతో మనశ్శాంతి లేని వారై, కృంగిన వారై, నలిగి విసికి వేసిన వారై కనబడుచు ఉన్నారు. కుటుంబ వ్యవస్థలో సమాధానం లేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. చెట్టుకొకరు పట్టుకొకరు మారిపోతూ ఉన్నారు. పాపము ద్వారా కలిగే రోగం అసమాధానం, రోగము ద్వారా కలుగుతున్న అసమాధానం, సమస్యల వలన కలుగుతున్న అసమాధానం, శత్రువుల కార్యముల ద్వారా కలుగుతున్న అసమాధానం, అపవాది కార్యములు కుయుక్తుల ద్వారా కలుగుతున్న అసమాధానం. నా ప్రియ దేవుని పరిశుద్ధ దైవ జనాంగమా, బాధపడకు, దిగులు చెందకు, కృంగిపోకు. యేసయ్య ఈ లోకమునకు వచ్చింది, సిలువలో మరణించింది, తిరిగి లేచింది నీకు సమాధానం ఇవ్వడానికే. నిన్ను పిలిచింది నీవు సమాధానముగా ఉండుట కొరకే. ఆయన నీ పాపములను క్షమించి, నీ రోగమును తొలగించి, అన్ని విషయములలో నిన్ను విడిపించి, నీకు అన్ని విషయములలో సమాధానమును దయచేయును. నీ సరిహద్దులలో సమాధానము దయచేయగలిగిన దేవుడు, నది వలె సమాధానమును ప్రవహింప చేయగలిగిన దేవుడు. నీ హృదయములో సమాధానం, నీ మార్గములో సమాధానం, ఏలుబడి చేయునట్లుగా నా దేవుడు నీలో నీతో సమాధానముంచి కాపాడునుగాక. సమాధానకర్తకు దేవుడు నీకు తోడై అన్ని విషయంలో నీకు సమాధానమును అనుగ్రహించి సమాధానపు స్థితిని నా దేవుడు కలుగు చేసి స్థిరపరచునుగాక. సమాధానకర్తకు దేవుడు నీ మీద దాడి చేసే ప్రతి అపవాది క్రియలను, తంత్రములను, కుయుక్తులను నాశనము చేసి జయమును అనుగ్రహించి నెమ్మదిని దయచేయునుగాక. సమాధానకర్తకు దేవుడు నిన్ను సంపూర్ణముగా చేసి ఆయన ఎదుట ప్రేమలో, విశ్వాసములో, శ్రమలలో, పరిశుద్ధతలో సంపూర్ణునిగా చేయునుగాక. సమాధానకర్తకు దేవుడు నిన్ను అన్ని విషయములలో ఆశీర్వదించునుగాక. కావున నా దేవుని ప్రియ దైవ జనాంగమా, యేసయ్య పాద సన్నిధిలో నిలిచి ఆయన మీద ఆనుకొని ఆధారపడి ప్రార్థించుచు విశ్వాసంతో సాగిపోదము. నిశ్చయముగా సమాధానకర్త నీలో నీతో నిలిచి ఉండి సమాధానముతో నింపి సమాధాన రాజ్యమునకు నిన్ను సిద్ధపరచునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు. మీ ప్రజలకు సమాధానము దయచేయడానికి సమాధానకర్తగా మీరు దిగవచ్చి ఉన్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మీ ప్రజలందరూ సమాధానముతో నింపబడినట్లుగా, సమాధానము ఏలుబడి చేయనట్లుగా, సమాధానకరమైన మార్గములో వారు అడుగులు వేయబడినట్లుగా, వాళ్ళ హృదయములో మనస్సులలో సమస్త జ్ఞానమునికి మించిన దేవుని సమాధానం నిలిచి ఉన్నట్లుగా, సమాధాన రాజ్యము కొరకు సిద్ధపడినట్లుగా సమాధానముతో నింపి సమాధానపు స్థితిని కలుగు చేసి మీరు ఆకడ సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ సమాధానకర్తయగు దేవుడు తోడై ఉండి అన్ని విషయములలో సమాధానమును ధారాళముగా దయచేయునుగాక. God bless you.